మరి ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు. ఆయనేమో అందరూ సుభిక్షంగా ఉన్నారు, మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అని సవాల్ చేస్తున్నారు.
ఆయన one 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 not one not seven five అన్నాడు కన్నా, ఆ పక్కన సెవెన్ ఫైవ్ తీసేసి వన్ నాట్ కరెక్ట్ అయిందన్న, పది సీట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఆయన పులివెందులు గెలవమని ఇది దొంగ ఓట్లు వేయకుండా పులివెందులు గెలవమని అన్న మేము దానికి ఒప్పుకుంటాం.
హ్మ్. అదే. హ్మ్.
పులివెందులు గెలవమని అన్నా మేము ఒప్పుకుంటాం అన్నా. ఎవడికి ఎవడు భయపడాల్సిన అవసరం లేదన్నా.
హ్మ్.
భయం ఎంతవరకు భయపడతామన్నా?
హ్మ్.
అరవై ఆరు సంవత్సరాలు వచ్చింది, ఇంకెన్నాళ్ళు బతుకుతామన్నా? ఇప్పటికి పోతామో, ఇంకో గంటలో పోతామో, రేపు పొద్దున్న పోతామో తెలీదు. చంపను
అదే.
ఏమో మిలిటరీలోనే పోయేవాళ్ళమన్నా. అక్కడ మూడు సార్లు పోయి మళ్ళీ బతికి మళ్ళీ బయటికి వచ్చాం.
అదే.
ఇది పెద్ద సమస్య అన్నా మాకు.
హ్మ్.
ఇలాంటి ముఖ్యమంత్రి ఇంక ఎవరికి ఇంకా జన్మలో రాకూడదన్నా. అసలు ఈ పార్టీ తొక్కలన్నా నీ కిందకి, అంత కడుపులో మండుతుంది.
హ్మ్. హ్మ్.
రెండు పూటలు తినేవాడికి ఒక పూట కూడా కుదరదు పద్నాలుగు శాతం ముఖ్యమంత్రి. ఏనాడైనా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయో ఒకసారి చూశాడన్నా. హెలికాప్టర్లో విమానంలో వెళ్తాం, స్పెషల్ ఫ్లైటు. ఒక్క పరిశ్రమ వచ్చిందన్న. మా పిల్లలు గ్రాడ్యుయేట్ చేసి ఉన్నారు, ఒక ఉద్యోగం లేదు. ప్రైవేట్ ఉద్యోగాలు ఎక్కడుంటాయన్నా? ఫ్యాక్టరీలే లేవు. ఆంధ్రప్రదేశ్లో ఒక ఫ్యాక్టరీ లేదు. ఉన్న ఫ్యాక్టరీ దొబ్బేసింది ఆయనది, జయదేవ్ గారిది. ఆ కార్ల ఫ్యాక్టరీ వెళ్ళిపోయింది, బ్యాటరీ వెళ్ళిపోయింది, ఇంకేం మిగిలిందన్నా? ఎవరో రోడ్లు ఊడ్చేవాళ్ళని కార్యకర్తలను తీసుకొచ్చి ఒక గడియారం చేతిలో పెట్టి రెండు వేలు ఇచ్చి ఆమెకి ఆ దోశ అది ఆ విశాఖపట్నంలో ఇచ్చేసాడు, ఉద్యోగాలు ఇస్తున్నాను సీఈఓ అని నిల్చోబెట్టాడు. ఆమెకి మాట్లాడటం రాదు. ఇంకెన్నాళ్ళన్నా ఇవ్వదు. ఎందుకన్నా ఐదుగురు ఆరుగురు పది మంది సలహాదారులు అన్నా, పదా పది మంది సలహాదారులా? ఏ ఇతన్ని అసలు సలహాదారులను ఎన్నుకున్నామా? ముఖ్యమంత్రి మాకు మంచి పరిపాలన ఇస్తాడని ఎన్నుకున్నామా? ఎవరు సలహాల మీద చేస్తున్నాడన్న ఆయన? సలహాలు ఎవరు? ప్ర ప్రజాపాలన కాదా? వాళ్ళకి ఐదు ఐదు లక్షలు పది పది లక్షలు వాళ్ళకి ఇది ఇచ్చి పాలన కాదన్నా? రైతు చచ్చిపోతున్నాడు అన్న, అప్పుల్లో రైతు చచ్చిపోతున్నాడు, రైతు చచ్చిపోతున్నాడు అసలు. ఇప్పుడు ఆ పోలవరం పూర్తి చేశాడన్నా, ఐదు సంవత్సరాలు ఛాలెంజ్ చేసి ఇలా అన్నాడు. Anil Kumar Yadav five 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 years అన్నాడు. ఏ ఫైవ్ పర్సెంట్ ఇంట్లో కూర్చున్నాడు నెల్లూరు జిల్లాలో. మరి ముఖ్యమంత్రి ఏం పీకుతున్నాడు అన్న అక్కడ? ముఖ్యమంత్రి ఏం పీకుతున్నాడు? అరెస్ట్ చేస్తే చేసుకోమను, ఎన్నాళ్ళు పెడతారు చూస్తాం. వాళ్ళు వచ్చి ఇప్పుడు తీసుకెళ్తారు నన్ను, ఆర్మీ వాళ్ళు వచ్చి ఎక్స్ సర్వీస్ మెన్ని తీసుకెళ్తారు. చంపితే చంపమను, మొత్తం దొంగ మళ్ళీ అంత ముందులాగా మాజీ సైనికులు లేరన్న. ఇప్పుడు మాజీ సైనికులు ఒక కట్టడిగా ఇండియన్ మొత్తం ఎక్కడ ఏ చిన్న పల్లెటూరులో కూడా మాట వచ్చిందంటే మాజీ రాజకీయంలో తిరగని తప్పు లేకుండా మాట్లాడి తప్పు లేకుండా మేము నడుస్తే మేమంతా ఒక యూనియన్ లాగా ఒక కట్టకట్టుగా ఉన్నామన్నా. మేము మాట్లాడతామన్నా, తప్పు ఉంటే మేము మాట్లాడతామన్నా. ఇప్పుడు ఇక ఇంకేం ఇంకా నలభై రోజులు నలభై ఐదు రోజులు వచ్చే నెల వచ్చేసిద్ది, ఊపిరి పీల్చుకుంటామన్నా.
పరిపాలన సరిగ్గా చేసే ముఖ్యమంత్రికే ఇస్తామన్నా ఈసారి. ఓ తెలుగుదేశం అని కాదు, ఒక ఇది కాదు, మేము పరిపాలన సరి బాగా చేసే ముఖ్యమంత్రి, ప్రజా సంక్షేమాలు చూసే ముఖ్యమంత్రికే మేము గద్దె మీద కూర్చోబెడతామన్న ప్రజలు. ఇంకా అంతకుముందు పోయిందన్న ఇప్పుడు.
మరి నిన్న చూస్తున్నాం మనం జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ సందర్భంగా ఎన్నో ఆరోపణలు చేశారు. దళితుల్ని కించపరిచాడు చంద్రబాబు నాయుడు, గతంలో కూడా సెంటు భూములు ఇస్తానని చెప్పి మోసం చేశాడు, ఎస్ఎన్ ల్యాండ్లు కూడా బలవంతంగా లాక్కున్నాడు అని చెప్పేసి, ఒక ఇళ్ల స్థలం కూడా ఇవ్వలేని పరిస్థితి దళితులకి అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఏం చెప్తారు?
ముఖ్యంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రారంభించటమే ఒక పచ్చి మోసం. ఎందుకు పచ్చి మోసం అంటా ఉన్నానంటే, ఈ దేశంలో ప్రపంచంలోనే ఒక అత్యున్నతమైనటువంటి వ్యక్తిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తించి ఆయన జన్మదినాన్ని ప్రపంచ నాలెడ్జి దినంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో విదేశీ విద్యకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విదేశీ విద్య అని పేరు పెడితే, ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక ఫ్యాక్షనిస్టు, ప్రపంచంలోనే ఎక్కువగా ఆర్థిక నేరం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తి అంబేద్కర్ గారి పేరు తీసేసి తన పేరును పెట్టుకున్నప్పుడే అంబేద్కర్ గారిని ఏ విధంగా కించపరిచాడు, అవమానపరిచాడు అనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అంశం. నిన్న ఎవరైతే అంబేద్కర్ గారి విగ్రహానికి ప్రారంభోత్సవానికి వెళ్ళినటువంటి దళితులందరూ కూడా ముందుగా అంబేద్కర్ గారి పేరు మీరు ఎందుకు మార్చారు, మీ పేరు ఎందుకు పెట్టుకున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని నిన్న వేదిక పైన ఉండగానే ప్రశ్నించాల్సినటువంటి అంశం. అది ఆయన ఏమనుకుంటా ఉన్నాడంటే, పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో తను పాదయాత్ర చేస్తా తనకి ఎదురొచ్చినటువంటి ప్రతి సంఘాన్ని, కులాన్ని, వర్గాన్ని, మతాన్ని అందరినీ కూడా నేను మీ పక్షానే ఉన్నాను, మీరందరూ నా పక్షాన ఉండాలా, నేను క్రైస్తవుణ్ణి, నేను దళితుణ్ణి, దళితులకు మేనమావని అని చెప్పి మాయమాటలు చెప్పి నూటికి ఎనభై శాతం ఓట్లు వేయించుకుని నూట యాభై ఒక్క సీట్లు తీసుకుంటే ముఖ్యమంత్రి అయ్యాడు.
ఎవరైతే నూటికి ఎనభై శాతం ఓట్లేసి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారో దళితులు, ఈయన ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే దళితుల మీదే దాడులు చేయటం ప్రారంభించినటువంటి మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అంబేద్కర్ విగ్రహాన్ని అడ్డం పెట్టుకుని రెండు వేల ఈయన ఇప్పుడు రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో ఈ దళితులందరిని కూడా మోసం చేసి మళ్ళీ దళిత ఓట్లు సంపాదించాలనేది ఆలోచన చేస్తూ ఉన్నాడు. కానీ మేము అనుకుంటా ఉన్నాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభోత్సవానికి వెళ్ళినటువంటి దళితులు కూడా అనుకుంటా ఉన్నారు, ఎప్పుడైతే అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకున్నాడో ఆనాడే ఈ జగన్మోహన్ రెడ్డిని పారదోలటానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాం. నిన్న ఆయన మాట్లాడిన అంశాల మీద దళితులకు సెంటు భూమి ఇవ్వలేదన్నావు, అసైన్డ్ ల్యాండ్స్ తీసేసుకున్నాడని చెప్తా ఉన్నాడు. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని వేల ఎకరాలని దళితులకు ఇచ్చినటువంటి గత ప్రభుత్వాలు ఇచ్చినటువంటి అసైన్డ్ ల్యాండ్స్ మొత్తాన్ని కూడా ఈయన ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికోసం బలవంతాన ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా లాక్కున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. పైగా గత ప్రభుత్వాలన్నీ కూడా పేదలకి గృహ నివాసానికి ఇళ్ల స్థలాలను ఇవ్వటం, ఏ ప్రభుత్వం అధికారం ఉంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఇళ్ల స్థలాలు ఇవ్వటం కనీస బాధ్యత. గత ప్రభుత్వాలన్నీ కూడా ప్రతి పేదవాడికి కూడా మూడు సెంట్లు స్థలం ఇచ్చింది. ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా పక్కా గృహాలు నిర్మించి ఇచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి మోసంతో ప్రతి పేదవాడికి కూడా ఒక సెంటు స్థలం ఇచ్చాడు. ఆ సెంటు స్థలం కూడా ఎక్కడిచ్చాడు? ఊరికి దూరంగా పదిహేను కిలోమీటర్ల దూరంలో రెండు గజాల లోతులో అక్కడికి వెళ్ళి ఇల్లు నిర్మించుకుని నివాసం ఉండటానికి అవకాశం లేనటువంటి ప్రదేశాల్లో ఈయనకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఈ పేదవాడి సెంటు స్థలాన్ని అడ్డం పెట్టుకుని కోట్లాది రూపాయలు సంపాదించుకునే దానికోసమే ఈ ఇళ్ల స్థలాల స్కీమ్ పెట్టాడు తప్ప పేదలకి సెంటు స్థలంలో ఇల్లు కట్టుకుని నివాసం ఉండాలని మురికివాడల్లో కోపాల్లో మగ్గిపోవాలన్న ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు సెంటు స్థలం ఇచ్చాడు తప్ప ఈ పేదవాళ్ళ జీవన విధానం మెరుగుపడాలని కానీ, ఈ పేదవాళ్ళు గౌరవంగా బతకాలని కానీ ఆయన ఆలోచన కాదు. ఈ రాష్ట్రంలో దళితుల్ని, పేదల్ని అందరినీ కూడా మోసం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.